ॐ श्रीगुरुभ्यो नमः अरिह ओम् गङ्गनपतये नमः ॐ ज्ञानानन्दमयम् देवं निर्मलस्फटिकाकृतिम् आधारं सर्वविद्यानां श्री हयग्रेवमुपास्महे ओम् शरदिन्दुसमाकारे परब्रह्मस्वरूपिणे वासरापीठनिलये सरस्वती नमोऽस्तु ते आदित्याय च सोमाय मङ्गलाय बुधाय च గురు శుక్ర గురుశుక్రశనిభ్యశ్చరాహవే కేతవే నమ నవగ్రహ దేవతాయే నమో నమ రోజున వీక్షించేటటువంటి నవగ్రహ భక్తులందరికీ కూడా నవగ్రహ సమాచార విషయంలో మరి ఈ రోజున మనం తెలుసుకోబోయేటటువంటి విషయం ముఖ్యంగా మిథున రాశిలో జూన్ పదిహేనో తేదీన మృగశిరా నక్షత్రంలో అడుగుపెట్టినటువంటి సూర్య భగవానుడు అందులో ఆల్రెడీ మనకి నెల మే పద్నాలుగో తేదీ నుంచి కూడా శుభప్రదాత అయినటువంటి దేవతలకి ఆది గురువైనటువంటి గురువు అనగా బృహస్పతి ఈ యొక్క గ్రహము మిథున రాశిలో ఆల్రెడీ నెల రోజులు బట్టి కూడా సంచారం గావిస్తూ ఈ సూర్య భగవానుడు ఎప్పుడైతే జూన్ పదిహేనో తేదీన అడుగు పెట్టాడో ఆ రాశిలోకి అప్పటి నుండి కూడా గురుమూఢమి అనగా ఆయన అడుగు పెట్టడానికి కొన్ని రోజుల ముందే ఆ సూర్యుని యొక్క శక్తి అనగా ఆ యొక్క కిరణాల యొక్క వీక్షణ గురుని యొక్క వీక్షణలను అడ్డుకొని గురుమూఢమిగా మనకి తెలియజేయబడుతోంది శాస్త్రం అంటే ఈ గురుమూఢమి జూన్ తొమ్మిదవ తేదీ నుండి జూలై తొమ్మిదవ తేదీ అనగా పదవ తేదీ వరకు సూర్యభగవానుడు అంటే రవి గురుల యొక్క కలయిక గురుమూఢమితో శుభకార్యాలకి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నాయి అంటే పెళ్ళిళ్ళు కానీ ఉపనయనాలు కానీ అట్లాగే గృహప్రవేశాలు శంకుస్థాపనలు ఇలాంటివి ఏవి కూడా జరపలేనటువంటి పరిస్థితి ఎందుకంటే గురువు గ్రహాలన్నిటిల్లోకి అత్యంత శుభ ఫలప్రదాయకుడు పూర్వపుణ్య ఫలాలన్నిటినీ కూడా తృప్తిగా మానవుడికి ఇచ్చేటటువంటి వాడు గురుడే మరి ఈ రవి మిగతా గ్రహాలన్నిటినీ కూడా మనం నివసిస్తున్నటువంటి భూమిని కూడా తన చుట్టూ చక్కగా తిప్పుకుంటూ తన యొక్క ఆకర్షణ శక్తితో ఎందుకంటే సూర్య భగవానుడి యొక్క అంతరంలో ఒక చిన్న సూక్ష్మమైనటువంటి బిందువు దగ్గర గాయత్రీ దేవి నివాసం ఉంటుందని శాస్త్రవచనం అందుకని ఆ సూర్యుని యొక్క శక్తి తట్టుకోలేక అన్ని గ్రహాలు కూడా మూఢత్వాన్ని పొందుతాయి అంటే బలాన్ని కోల్పోతాయి అని అర్థం వాటిల్లో ముఖ్యంగా గురువు అట్లాగే శుక్రుడు చాలా విశేషమైనటువంటి శుక్రమూఢమి గురమూడమి అనేటటువంటిది మనకి సంవత్సరంలో రెండు సార్లు ఒకసారి వస్తూ ఉంటాయి శుభకార్యాలు ఏవి జరపరు మరి అలాంటి సూర్యుడు ఈ సూర్యుడు ముఖ్యంగా అధికారాన్ని అట్లాగే కీర్తిని హోదాన్ని ఉద్యోగ దర్పాన్ని ఉద్యోగ బాధ్యతలను అట్లాగే పితృ శాసనాన్ని అంటే తండ్రి యొక్క ఆశ్రయాన్ని కానీ తండ్రి యొక్క ఆదరణని కానీ పితృ సేవా మార్గాన్ని కానీ అట్లాగే హోదా అట్లాగే కార్యశీలుడు అంటే ఎటువంటి కార్యాన్నైనా సరే అచంచలంగా నిర్మోహమాటంగా ముక్కుసూటిగా నిర్వర్తించేటటువంటి వాడు సూర్య భగవానుడు కాబట్టి ఈ అధికారానికి ప్లస్ మనకి అంతరిక్షంలో గ్రహాలన్నిటికీ రారాజైనటువంటి ఈ సూర్య భగవానుడు ధనాన్ని కుటుంబ సౌఖ్యాన్ని సంతాన కారకత్వాన్ని వివాహ యోగ్యతలను అట్లాగే సనాతన సాంప్రదాయాలను గౌరవాన్ని ఏ విషయాన్నైనా సరే అఖండంగా వృద్ధిని చేసేటటువంటి ఈ గురువు అనగా బృహస్పతి గ్రహము ఈ రెండు గ్రహాలు కూడా మనకి మేషరాశి నుంచి మూడో స్థానమైనటువంటి స్థానము పరాక్రమ స్థానము అంటారు ఈ యొక్క స్థానంలో రవికి చాలా విశేషమైనటువంటి సౌఖ్యకరం ఈ యొక్క క్షేత్రం ఎందుకంటే ఇది మిత్రుడు రవికి మిత్రుడైనటువంటి బుధుడు యొక్క క్షేత్రము కానీ గురుడికి మాత్రము ఈ యొక్క క్షేత్రము శత్రు క్షేత్రము అతను అంత కంఫర్టబుల్ గా అక్కడ ఉండలేరు సౌఖ్యకరంగా ఉండలేరు అంటే ధనపరంగా కానీ అతని ఇచ్చేటటువంటి అన్నిటికీ కూడా గురుడు కొంత ఇచ్చేటటువంటి పరిస్థితుల యొక్క స్థాయి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది ముఖ్యంగా రవితో కలిసినటువంటి ఈ గురుడు ఈ మిథున రాశిలో ఉండటం ద్వారా కొంచెం ఇంకా పటుత్వాన్ని కోల్పోయి గురుమూడమి ద్వారా గురుడిచ్చే ఫలితాలలో కొంత కాంప్లికేషన్స్ ఉంటాయి అట్లాగే కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కూడా తలెత్తుతూ ఉంటాయి మరి ఈ ఈ వ్యాపార క్షేత్రమైనటువంటి ఈ ఈ యొక్క మిథున రాశిలో రవి మరియు గురుడు రెండు కూడా మిత్రగ్రహాలు అతి గ్రహాలు సూర్యుడికి గురుడికి కూడా మిత్రత్వం చాలా ఎక్కువ మరి ఈ రెండు మిత్ర గ్రహాలు ఈ బుధరాశిలో వ్యాపార క్షేత్రము అంటే లావాదేవీలు వ్యాపారంలో ఎటువంటి లావాదేవీలైనా సరే ఈ యొక్క క్షేత్రంలో ధనకారకుడైనటువంటి గురుడు అధికారాన్ని నాయకత్వాన్ని కలిగినటువంటి రవి ముఖ్యంగా అది ఆ అధికారం అంటే అది పారిశ్రామికవేత్తలు కావచ్చు లేదా రాజకీయ రంగంలో నిపుణులు కావచ్చు రాజకీయ రంగంలో చతురతని చేసేటటువంటి పెద్ద పెద్ద నాయకులు కావచ్చు ఏ పోస్ట్లో ఉన్నటువంటి వాళ్ళైనా సరే అట్లాగే ముఖ్యంగా న్యాయస్థాన జడ్జీలు కావచ్చు టీచర్లు కావచ్చు వ్యాపారాన్ని ఈ సమయంలో సద్వినియోగం చేసుకునేటటువంటి వారు ఎవరైనా సరే ఈ రవి గురుల్ని ఏ విధంగా ఆరాధిస్తే మంచి జరుగుతుంది శుభప్రదం అవుతుంది ఈ నెలన్నాళ్ళు కూడా అంటే జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదిహేనో తేదీ వరకు పదహారో తేదీ వరకు కూడా ఈ రవి గురుల యొక్క సంగమం అనేటటువంటిది గురుముడము పక్కన పెట్టండి సంగమం అనేటటువంటిది మనకి మేషరాస మేషరాశ్యాదిగా మీనరాశి పర్యంతం వారు ఉన్నటువంటి స్థానాలను బట్టి వారు ఉన్నటువంటి మరి నక్షత్రాన్ని బట్టి అట్లాగే వారికి ఉన్నటువంటి ఆధిపత్య స్థానాలను బట్టి కూడా వారు ఎన్నో రకాలైనటువంటి ప్రభావాలని మన జీవితంలో ఈ నెల రోజులు కూడా చూపించే అవకాశం ఉంటుంది అందులో ముఖ్యంగా ఇంకొక చిన్న విచిత్రమైనటువంటి విషయం మనకి కనపడుతోంది రాహువు ఈ రాహువు కుంభరాశిలో ఉన్నాడు మహానుభావుడు ఈ రాహువు తన యొక్క ఆ వక్ర దృష్టితో చక్కగా గురుమహానుభావుణ్ణి మిథున రాశిని వ్యాపార క్షేత్రాన్ని ఇప్పుడు రవిని కూడా చూస్తున్నాడు రాహు గురుడు చూస్తే రాహు యొక్క నక్షత్రంలోకి మనకి మొన్ననే వచ్చాడు పద్నాలుగో తారీఖున అంటే గురుడికి రాహువుతో అత్యంత సంయోగ స్థితి నడుస్తోంది దీనినే శాస్త్రరీత్యా గురు చండాలత్వ యోగము అని కూడా అంటారు గురు చండాలత్వం మహాదోషప్రదం ఇది అంటే సనాతన ధర్మాన్ని పక్కన పెట్టేటటువంటి తత్వం కలిగి ఉంటారు కొంతమంది జాతకులు అట్లాగే ధనపరమైనటువంటి ఎన్నో ఎన్నో ఇబ్లి అప్లికేషన్స్ అనేవి జరిగే అవకాశం ఉంటుంది సెన్సెక్స్ షేర్స్ యొక్క విషయాలలో వృద్ధి జరిగే అవకాశం ఉంటుంది కానీ కొంత వారి యొక్క జ్ఞానాన్ని కనుక సరిగ్గా యూజ్ చేయకపోతే మటుకు చక్కగా పతనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క గురుచండాలత్వ యోగం అనేటటువంటిది షేర్ మార్కెట్ మీద కొంచెం ప్రభావితం చూపిస్తుంది తప్పు తప్పులేదు అట్లాగే న్యాయస్థానాల్లో కూడా అబద్ధపు సాక్ష్యాల ద్వారా కూడా కొంతమంది బయటపడే తప్పు చేసిన వాళ్ళు బయటపడే పరిస్థితులు ఉంటాయి దాని ద్వారా కూడా కొన్ని విపరీతమైనటువంటి పరిస్థితులు మనకి కనిపించే అవకాశాలు ఈ నెల రోజుల్లో కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఈ యొక్క మిథున రాశిలో రవి ఆరుద్రా నక్షత్రంలోకి వచ్చినప్పుడు ఆల్రెడీ గురుడు ఆరుద్రా నక్షత్రంలో ఉన్నాడు రవి చూస్తే కుజ నక్షత్రంలో ఉన్నాడు ఈ కుజరాహుల యొక్క సంయోగ స్థితి ఆల్రెడీ సింహరాశి కుంభరాశికి నడుస్తోంది ఈ విధంగా ఈ యొక్క నక్షత్రాల యొక్క ప్రభావం వలన రవి గురులకి కుజరాహు కేతు గ్రహాలకి సంబంధం ఉండటం ద్వారా ఆర్థికమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి అట్లాగే అధికారులు కొంచెం జాగ్రత్త వహించటం మేలు ఎందుకంటే మనం చెప్పే ప్రతి మాట ఎందుకంటే మూడవ స్థానం నిధులు అనేటటువంటిది ఆ కమ్యూనికేషన్ వ్యవస్థకి సంబంధించినటువంటిది అంటే ప్రపంచ దేశాల మధ్య కమ్యూనికేషన్ వ్యవస్థలో ఎన్నో ఒడిదుడుకులు కలిగే అవకాశం ఉంటాయి ఈ రాయబారులు ఉంటారు అంటే మధ్యవర్తిత్వం చేస్తూ ఉంటారు విదేశీ రాయబారత్వం ఉంటారు వీరు గనక ఒక మాట అటు ఇటు గనక పుల్లు పోతే ప్రపంచ దేశాలకే అరిష్టాన్ని సూచించేటటువంటి యోగంగా గురుచండాల యోగం కనబడుతోంది అట్లాగే రాహు యొక్క దృష్టి గురువు యొక్క దృష్టి ఆ అన్యోన్య పంచమ నవకాల యొక్క దృష్టి కొంత అవయోగకరంగా మనం భావించాలి కాబట్టి దీనికి తగ్గట్టుగా వారు ఎవరైతే కొన్ని రాసులు వారు ఉన్నారో ఆ రాసులు వారు ముఖ్యంగా ఈ నెల రోజులు కూడా ఎవరైనా సరే సాధ్యమైనంత వరకు ఈ గురు చండాలత్వం అందరికీ సంబంధించింది గురువుకే పట్టింది చండాలత్వం రాహు వలన కాబట్టి ఈ చండాలత్వ దోషం పోవడానికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు కానీ లేకపోతే శివాలయాలలో గురువారాల పూట శనివారం పూట కానీ ఆదివారం పూట కానీ రుద్రాభిషేకాలు రుద్రార్చనలు చేయించుకోవటం అట్లాగే కాశీ క్షేత్రము శ్రీశైల క్షేత్రానికో వెళ్ళి దర్శన భాగ్యాన్ని చేసుకోవడం అంటే శివుణ్ణి ఎక్కువగా ఆరాధించటం ఓం శివాయ గురవే నమ అనేటటువంటి మంత్రాన్ని ఎక్కువగా ఆ స్మరణ చేయటం ద్వారా వీరికి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి విపత్కరమైనటువంటి ఆటంకాలు అట్లాగే ఆ కొంతమంది పెద్ద వాళ్ళ యొక్క వాళ్ళ నుంచి కలిగేటటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి సూర్య గురులు రవి గురులు మిత్రులు కాబట్టి దీని యొక్క ప్రయోజనం ఉంటుంది వాళ్ళు ఉన్నటువంటి ఆధిపత్య భావాలను బట్టి కొంత అప్రయోజనకరమైనటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క ఈ నెల రోజుల్లో కూడా కొన్ని రాశుల వారికి కనపడుతూ ఉంటాయి కాబట్టి మేషరాశి నుంచి మీనరాశి వారి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ రవి గురులు ఇక్కడ ఉండటం ద్వారా శుభాలు జరుగుతాయి కొంతమందికి ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయాన్ని మనం చక్కగా తెలుసుకోగలిగితే గనక దానికి తగ్గట్టుగా పరిహారం ఆచరిస్తూ సింపుల్ పరిహారాలు ఆచరిస్తూ మనం ఆ యొక్క ఈ నెల రోజులు ఈ రెండు గ్రహాలు ఇచ్చేటటువంటి ఫలితాలని ఆస్వాదిస్తూ మనం చేసుకునేటటువంటి చిన్న చిన్న పరిహారాల ద్వారా చక్కటి ప్రయోజనాన్ని ఆత్మ అట్లాగే రవి ఆత్మశక్తిని ప్రబోధిస్తాడు అంటే ఆత్మశక్తి ఎక్కడా కూడా నెగ్లెక్ట్ చేయడం అంత ప్రణాళికల ద్వారా గురుడు కూడా ప్రణాళికాబద్ధంగా చక్కటి లోక జ్ఞానాన్ని ఆస్వాదించి ఆ లోకజ్ఞానాన్ని తను స్వీకరించి వెదజల్లుతూ ఉంటాడు కాబట్టి ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నాడు కాబట్టి గురుడికి ఏం చేయాలో కూడా మనం చూద్దాం గురువుకి సంబంధించినటువంటి స్తోత్రాన్ని అందరూ కూడా ముఖ్యంగా దత్త ఆరాధన చేయటం ఆ గానుగాపూర్ దర్శనం చేయటం ద్వారా కూడా గురువు ఇచ్చేటటువంటి నెగిటివ్ ఫలితాలు లేకుండా గురు చండాలత్వ యోగ దోషాన్ని మనం ఉపసంహరించుకొని అట్లాగే ఆ ఈ యొక్క రాహు చేత చూడబడుతున్నటువంటి రవి గురుల యొక్క దోషాన్ని పోగొట్టుకునేటటువంటి పరిస్థితి దుర్గాదేవి ఆరాధన చేయటం ద్వారా కూడా రాహుని ఉపశమనం చేయడానికి ఉన్నాయి కాబట్టి సాధ్యమైనంత వరకు అందరూ కూడా దత్త ఆ కవచాన్ని గాని దత్తాత్రేయుడి యొక్క గురు చరిత్ర పారాయణని కానీ ఈ నెల రోజులు కూడా వీలుంటే రోజుకి ఒక పావు గంట కేటాయించి చదివినట్లయితే ఈ గురుగ్రహ జాతకులు కానీ అట్లాగే గురువు యొక్క రాశులకి సంబంధించిన వారు కానీ గురు నక్షత్రాలైనటువంటి పునర్వసు విశాఖ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు కానివ్వండి ధనస్సు మీనరాశులు వారు కానివ్వండి మహర్దశలు అంతర్దశలు విదశలు జరుగుతున్న వారు జన్మలగ్నరీత్యా ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఈ గోచారంలో వారికి కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటాయి కొంతమందికి అదే అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా కలుగుతాయి ఏదేమైనప్పటికీ గోచారం అనేటటువంటిది ఒక ఒక సూచన మాత్రమే తెలియజేస్తుంది జన్మజాతకం అనేటటువంటిది దశలు అంతర్దశలు మనం పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ యొక్క గ్రహాల యొక్క స్థితిగతులు ఆ ఉన్నటువంటి నక్షత్రాలని బట్టి అవి ఆడేటటువంటి ఆటలో ఈ యొక్క గోచారంలో మనం పావులమవుతాము కాబట్టి అప్పుడు జరిగేటటువంటి సిచ్యువేషన్స్ అన్నీ రాసి పెట్టుంటాయి కాబట్టి గోచారంలో అవి ఏ విధంగా జరుగుతాయి వాటికి గురువుల ద్వారా అంటే మా ద్వారా సూచించబడినటువంటి పరిహారాలను ఏ విధంగా ఆచరించాలి వేద మంత్రాలని మనం పట్టుకొని వేలాడాల్సిందే వేద మంత్రోక్తంగా మాత్రమే గ్రహాలని ఉపసంహరించుకోవాలి అంటే గ్రహాలు ఇచ్చేటటువంటి నెగిటివ్ యొక్క నెగిటివ్ రోల్స్ని నెగిటివ్స్ని కూడా మనం పారద్రోలుకోవాలని వేదశాస్త్రం చెబుతోంది కాబట్టి శాస్త్రంలో ఈ యొక్క జ్యోతిష్య శాస్త్రం కావచ్చు మంత్రశాస్త్రం ఇవన్నీ కూడా అనుసంధానం కలిగి అన్నీ కూడా మన యొక్క రక్షణ కోసమే మన యొక్క ఋషులు కానీ పూర్వీకులు కానీ దైవం కానీ మనకి ప్రసాదించినటువంటి వరాలుగా అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం కాబట్టి ఇప్పుడు మనకి మేషరాశి నుంచి మీనరాశి వరకు ఏ ఏ విధంగా మనకి రవి గురుల యొక్క అనుకూలతలు ప్రతికూలతలు ఉంటాయో తెలుసుకుందాం ఓం గుం గం గురవే నమో నమ ధనస్సు రాశి ఈ నెల జూన్ పదిహేనో తేదీ నుండి జూలై పదహారో తేదీ వరకు కూడా ఈ ధనస్సు రాశి వారికి రాశ్యాధిపతి మరియు స్థానాధిపతి అంటే విద్యలకి గృహాలకి మాతృ ప్రేమకి మాతృత్వానికి ప్రయాణాలకి సంబంధించి ఆరోగ్యక ఆరోగ్యానికి సంబంధించి వ్యక్తిత్వ స్వభావాలను నియంత్రించేటటువంటి గ్రహము అట్లాగే పూర్వ పుణ్య ఫలాలని సంతృప్తిగా ఈ జన్మలో మనం చేసుకున్నటువంటి దాన ధర్మాదుల రీత్యా దైవాన్ని ఉపాసించేటటువంటి భావరీత్యా అవతల వాళ్ళని గౌరవించేటటువంటి స్థితిగతుల రీత్యా మరి కొంత మనోజ్ఞానము విజ్ఞానము మనో ఉల్లాసము అవతల వాళ్ళకి ఏదో చేయాలి వాళ్ళకి మంచి జరగాలి అనేటటువంటి దృఢ ఆతృత ఆశ్చర్యాత్మకమైనటువంటి మనోసంతృప్తి కలిగినటువంటి గురుగ్రహము సప్తమ స్థానమైనటువంటి మిథున రాశిలో వ్యాపార క్షేత్రంలో వాక్స్థానంలో సముచితమైనటువంటి సంభాషణ స్థానంలో ఉండటం ఆ యొక్క గురుడు తో భాగ్యాధిపతి అయినటువంటి అంటే ధనుస్సు రాశికి భాగ్యాధిపతి నవమ స్థానాధిపతి అయినటువంటి రవితో కలిసి ఇరువురు శుభగ్రహాలు సప్తమంలో ఉండటం అనేటటువంటిది వ్యాపారంలో వ్యాపారానికి సంబంధించినటువంటి ఆలోచన ప్రక్రియలలో ఆలోచన సరళిలో ఈ పని చేస్తే వ్యాపారంలో మనం ఇంకా వృద్ధి చెందొచ్చు అనేటటువంటి ఆలోచన స్థాయిని పెంచేటటువంటి గ్రహము గురుడైతే నేనున్నాను నేను దేనికైనా సిద్ధమే నేను దేనికైనా సరే కార్యదీక్షతో పనిచేస్తాను అనేటటువంటి పట్టుదల కలిగినటువంటి ఆత్మ బలాన్నే శరీర దృఢత్వంతో పనిచేసేటటువంటి స్వయం కృషి సృజనాత్మకత శక్తి అఖండమైనటువంటి సద్యోస్ఫురణ శక్తి కలిగినటువంటి మనోమేధస్సు ఏకాగ్రత చిత్తాన్ని బలంగా కలిగినటువంటి సూర్య భగవానుడు భాగ్యాధిపతిగా సప్తమంలో ఉండటం అనేటటువంటిది వీరిరువురూ కలిసి ఉండటం ద్వారా వ్యాపారస్తులకి చాలా విశేషమైనటువంటి లాభం కలుగుతోంది ప్రభుత్వ రంగ వ్యవస్థలు సంస్థలతో చక్కటి మైత్రి సంబంధం కలుగుతుంది దేశ విదేశాలకి ఎగుమతులు దిగుమతులు లావాదేవీలు చేసేటటువంటి పరిస్థితులు టెక్నికల్ ఉద్యోగాలలో పనిచేసేటటువంటి వారు అట్లాగే దేవాలయ నిర్మాణాదులు దేవాలయ వ్యవస్థలు ధార్మిక ప్రబోధాలు చేసేటటువంటి స్టేడియమ్స్ వీటికి సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించి మాట్లాడుకునేటటువంటి పరిస్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసేటటువంటి వారికి కలిగేటటువంటి ఆ యొక్క కమ్యూనికేషన్ జరుగుతుంది చక్కగా కూడా దాని ద్వారా వీరికి కీర్తి ప్రతిష్టలు కలిగే అవకాశం ఉంటుంది ధనాదాయము చాలా మెండుగా వస్తుంది తండ్రి నుంచి కూడా వ్యాపారపరమైనటువంటి కొన్ని సలహాలు స్వీకరిస్తారు వారు చెప్పిన విధంగా కొంతమందికి ఆత్మీయులకి సహకారం చేస్తారు ధన సహకారం దాని ద్వారా కుటుంబంలో ఎప్పటినుంచో విభేదంగా దూరంగా ఉన్నటువంటి బంధువులందరూ కూడా అన్యోన్య మైత్రి కలిగి ఆనందంగా ఉండే అవకాశం కలుగుతుంది కాకపోతే భార్యతో కుటుంబంలో కొంత విభేదాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి రవి గురుడు ఇక్కడ ఉండడం ద్వారా ఏం లేదు కమ్యూనికేషన్లో తేడా మీరు ఒకటి అనుకుంటారు ఆవిడ ఇంకోటి అనుకుంటుంది భార్యాభర్తల మధ్య సరైనటువంటి కమ్యూనికేషన్ లేకపోతే కుటుంబంలో ముఖ్యంగా అది ధనపరంగా కావచ్చు సంతానపరమైనటువంటి విద్యల పరంగా కావచ్చు అంటే సంతానానికి సంబంధించినటువంటి విద్యలు వారు అక్కడికి వెళ్ళాలి లేదు ఇక్కడే ఉండాలి అని ఒకళ్ళు లేదు వారు విదేశాలకు వెళ్తే మంచిగా చదువుకుంటారని ఒకళ్ళు ఇట్లా ఈ ధనుసు రాశి వారికి సంతాన పరంగా వారు దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుని అభ్యసించడానికి చేసేటటువంటి వ్యవహారాలలో భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు కలగడానికి అవకాశం ఉంటుంది అది దానికి ముఖ్య కారణం రవి గురుడు రాహు యొక్క నక్షత్రంలో మిథున రాశిలో ఉండటం అంటే భావం ఒకటైన ఎన్నో రకాలైనటువంటి మనకి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మాట్లాడేటటువంటి మాటల్లో కొంచెం జాగ్రత్త వహించినట్లయితే మీరు స్వయం కృషితో స్వయం సంకల్ప సిద్ధితో కార్యాచరణ ముందుగా డెడికేషన్ పవర్ని కనుక ఉపయోగించి ఏకాగ్రత చిత్తాన్ని గనక ప్రదర్శించినట్లయితే సరైనటువంటి ఉపాసనా శక్తిని ఏది దొరికినా సరే ఏది మాట్లాడినా అవతల వాళ్ళు వ్యాపారస్తులు కావచ్చు భాగస్వాములు కావచ్చు విదేశీయులు కావచ్చు బంధువులు కావచ్చు బంధుమిత్రాదులు కావచ్చు తండ్రి కావచ్చు ఎవరైనా సరే ఎవరు మాట్లాడినా తృప్తిగా దాన్ని గనక మీరు అనుభవించగలిగినట్లయితే వారితో జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి మీకు కావలసిన పని కనుక చేపెట్టుకునేటటువంటి పరిస్థితి చూస్తే ఈ రవి గురుల యొక్క సంయోగ స్థితి మీ కమ్యూనికేషన్ని ఒక స్థాయికి పెంచి వ్యాపారంలో ఒక స్థితిని చేర్చుకునేటటువంటి పరిస్థితి కలుగుతుంది ప్రభుత్వ రంగ వ్యవస్థల ద్వారా సహాయ సహకారాలు అందుతాయి అట్లాగే మీకు చక్కటి గృహ లాభ పరిస్థితి కలుగుతోంది అది గృహ కట్టడం కావచ్చు ఆ ఏదైనా ఒక స్థలము కానీ గృహము కానీ అమ్మి వ్యాపారంలో దాన్ని పెట్టుబడిగా పెట్టి అంటే అది తండ్రి యొక్క ఆస్తి కావచ్చు మీ యొక్క ఆస్తి కావచ్చు వ్యాపారంలో పెట్టుబడిగా పెట్టి ధనార్జనని మెండుగా రాబట్టుకోవడానికి చేసే ప్రయత్నాలు కూడా మీకు సఫలీకరిస్తాయి కాబట్టి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించండి ధనుస్సు రాశి వారు సప్తమంలో మొన్నటి వరకు సష్టమంలో సకల కార్య విజయాలు ఇచ్చినప్పటికీ కూడా సప్తమంలో రవి ఉండటం ద్వారా భార్య యొక్క ఆరోగ్యము భర్త యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా విశేషప్రదం ముఖ్యంగా థైరాయిడ్ సమస్య ఉన్నటువంటి వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అనే చెప్పుకోవాలి చేసేటటువంటి దూర ప్రాంత ప్రదేశాలు కానివ్వండి లేకపోతే దగ్గరలో ఉన్నటువంటి ప్రయాణాల ఎందు కానివ్వండి కొంచెం జాగ్రత్త వహించటం మంచిది అనవసరమైనటువంటి మాటా మాట పెంచుకొని గొడవలు సృష్టించుకోకపోతే చేసే ప్రయాణాలు సౌక్షవంతంగా అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ విధంగా ముఖ్యంగా చదువుకునేటటువంటి విద్యార్థులు నూతన ఆవిష్కరణ వైపు తన యొక్క ఆలోచన శక్తిని మెండుగా తీసుకువెళ్ళటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి దాని ద్వారా మీకు ప్రపంచంలో ఏదో ఒక సంస్థ ద్వారా మంచి కీర్తి మంచి అవకాశము ఉద్యోగ అవకాశము లభించడానికి అవకాశం ఉంది వయసు కాని వయసులో మీకున్నటువంటి నాలెడ్జ్ని ప్రపంచానికి విస్తృతం చేయడం ద్వారా మీకున్నటువంటి నూతన ఆవిష్కరణకి సంబంధించినటువంటి న్యూ ఆలోచనలు థాట్స్ని వ్యక్తీకరించడం ద్వారా భావ వ్యక్తీకరణం వల్ల అది ప్రభుత్వ ప్రభు అంటే ముఖ్యంగా అది క్రికెట్ కావచ్చు లలిత కళలు కావచ్చు విద్యలో విద్య అంటే మనకి సమస్త కళలకి సంబంధించినటువంటిది అరవై నాలుగు కళలు ఏ కళ అయినా సరే మిమ్మల్ని పరిచి మీకు ఉన్నటువంటి ఆలోచన ప్రతిభా పాట పాఠాలను ప్రతిభా పాటలను చక్కగా విస్తృతం చేసి ఆ ప్రపంచానికి మీరంటే ఏంటో గుర్తింపు తెచ్చేటటువంటి పరిస్థితి ఈ నెల రోజుల్లో కొంతమందికి కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ధనుస్సు రాశి వారు సూర్యగ్రహ దోష సప్తమ స్థాన దోష పరిహారార్థమై చక్కగా సూర్య భగవానుడికి ప్రతి ఆదివారము నాలుగు ఆదివారాలు ఆరు ఒత్తులతో దీపారాధన ఆవునేతతో చేసి కొంచెం గోధుమ నూక స్వామివారి దగ్గర అష్టోత్తరంతో అర్చన చేయడం ద్వారా వ్యాపారంలో వృద్ధి కలుగుతుంది తండ్రి ఆరోగ్య విషయం బాగుంటుంది తండ్రితో మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండటానికి భగవంతుడు మీకు అవకాశాన్ని ఇస్తాడు ఓం శ్రీమాత్రే నమో నమ